పరిశుద్ధుడైన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, మా మంచి యేసయ్య, నీకు వందనాలు ప్రభువా. ఏ యోగ్యత నాకు లేదు ప్రభువా. నాయన పరిశుద్ధుల యొక్క నోటి మాటను బట్టి ప్రభు, నీ కృపను బట్టి ఈ స్థలంలో నిల్చుండగా ప్రభువా, నాయన దయతో నన్ను క్షమించి మీరే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏ మాటలైతే అవసరమో అట్టి మాటల చేత ప్రతి బిడ్డని బలపరిచి మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మన పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం నుండి చదువుకుందాం. మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును. అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. చాలండి. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన శిష్యులతో చెప్తున్నటువంటి మాటలు గనక మనం పరిశీలన చేసినట్లయితే, శిష్యులను సువార్తకు పంపుచూ ఉన్నప్పుడు మీరు ఏదైనా ఒక గ్రామములోనైనను పట్టణంలోనైనను ప్రవేశించినప్పుడు అక్కడ మీరు విచారణ చేసి మీరు ఆ ఇంటిలో బస చేయమని చెప్పి ప్రభు మాట్లాడారు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే ఆ ఇంటి వారికి ఏమొస్తుందంటండి? సమాధానము వారి మీదకి వస్తుందంట. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి గ్రామాలకు, ప్రాంతాలకు, గృహాలకు చూడండి సువార్త ప్రకటించడానికి ఆయన వెళ్ళి ఉన్నారు పిల్లరా. అయితే మానవుని యొక్క జీవితంలో, కుటుంబంలో ఆయన ద్వారా మేలు పొందాలంటే ఖచ్చితంగా మనం ఎలా ఉండాలంట? యోగ్యమైన వారిగా ఉండాలి. ఈ సువార్తకు ఎవరైతే యోగ్యులుగా, ఎవరైతే అర్హులుగా ఎంచబడతారో వారు ఎట్టి పాపములో ఉన్నప్పటికీ కూడా ప్రభు వారిని విడిపిస్తాడు.
ఎంత భయంకరమైనటువంటి దుస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన విడిపిస్తాడు. ఎంత దరిద్రతలో ఉన్నప్పటికీ కూడా ఆయన లేవనెత్తుతాడు. మరణ పడకల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన సజీవులుగా లేవనెత్తుతాడు. అలాంటి గొప్ప దేవుడు పిల్లరా ఈ సువార్తను మన యొద్దకు పంపించాడు. బైబిల్ చరిత్రలో కనుక మనము చూసినట్లయితే యేసుప్రభువారు ఒక గ్రామానికి సువార్తకి వెళ్ళి ఉన్నారు. పిల్లరా చూద్దాం. లూకా సువార్త పదాధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం నుండి చదువుకుందామండి.
అంతటా వారు ప్రయాణమైపోవచుండగా
అంతట వారు ప్రయాణమై పోవచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను.
ఆయన ఒక గ్రామములో మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
మార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
ఆమెకు మరియాను సహోదరి ఉండెను.
ఆమెకు మరియా అను సహోదరి ఉండెను.
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి
ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను.
ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్త్రా విస్తారమైన పని
మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా?
తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని నా సహోదరి నీకు చింత లేదా? నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పమనెను.
నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను.
అందుకు
చూడండి, యేసు ప్రభువారు బేతనియా అనేటువంటి ప్రాంతానికి వెళ్ళినప్పుడు యేసు ప్రభువారిని తన శిష్యులను మార్త అనేటువంటి ఒక సహోదరి ఆయనను తన ఇంటిలో చేర్చుకుందంట. చేర్చుకుని ఏం చేసిందంటే, ఆ చూడండి, ఒక కుర్చీ వేసి ఆయనను కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి ఆమె యేసు ప్రభువారి కొరకు, ఆయన వెంట వచ్చినటువంటి శిష్యుల కొరకు భోజనాన్ని సిద్ధపరచడానికి వెళ్ళి ఆమె ఉపచారం చేస్తూ ఉన్నది, పరిచర్య చేస్తూ ఉంది. అయితే మరియా అనేటువంటి ఒక సహోదరి ఉంది ఆమెకు. ఆమె యేసు ప్రభువారి దగ్గర కూర్చుని యేసు ప్రభువారు చెప్పేటువంటి బోధ వినుచు ఉంది. పిల్లరా చూడండి, అయితే ఈ మార్త ఏం చేస్తూ ఉందంటే, నేను ఒంటరిగా పనిచేస్తూ ఉన్నాను, నా సహోదరి నన్ను విడిచిపెట్టింది అని ఆ మనసుతో పరిచర్య చేస్తుంది.
పరిచర్య చేయడం తప్ప అంటే తప్పండి, తప్పు కానే కాదు. ఉపచారము చేయడము తప్పు కాదు. కానీ ఏ మనసుతో పరిచర్య చేస్తుందంటే, ఏ మనసుతో పరిచర్య చేస్తుంది? నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, నాకు ఎవరూ సహాయం చేయట్లేదు, వాళ్ళు వచ్చి చేయొచ్చు కదా, ఈ బరువు అంతా నా మీద పెట్టేసి వెళ్ళిపోయారు, ఏ నా ఒక్కరికే పనులు చెప్తారా, వీళ్ళందరికీ నేనే పెట్టాలా, వీళ్ళందరికీ నేనే చేయాలా అని మనసు ఎవరిలో ఉంది? లేదా మార్తలో కనబడుతుంది. కానీ మరియలో ఏ యేసుప్రభు వారి పాదాల దగ్గర నేను ఒక్కదాన్నే కూర్చోవాలా, మా అక్క పిలుచుకుంది కదా, నన్ను కూర్చోబెట్టి వెళ్ళిపోయింది, ఆమె కూడా వచ్చి కూర్చోవచ్చు కదా అనే మనసు మరియలో లేదు. మరి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చినటువంటి మన జీవితాల్లో నిన్ను ఏ స్థితిలో దేవుడు పిలిచాడో, దేవుడు నీకు ఏ బాధ్యత అయితే అప్పగించాడో దానిని నొచ్చుకోకుండా చేయాలి. అదే దేవుడు కోరుకునేది. మరి దేవుని బిడ్డలారా, నువ్వెంతగా చేసినప్పటికీ కూడా నీ మనసులో సనుగుడు ఉన్నప్పుడు, నొచ్చుకుంటూ ఉన్నప్పుడు నీలో అనేకమైనటువంటి తొందరపాటు ఆలోచనలు, తొందరపాటు తలంపులు, తొందరపాటు పనులు మనిషిలో అవి కనబడుతూ ఉంటాయి. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా అలాగే కనబడుతుంది. ఈ మార్త ఏం చేస్తుందంటే తొందరపడి ఆయన లోకరక్షకుడు యేసుప్రభు వారు ఆయన చూడకుండా ఆయనతో వెళ్ళి మాట్లాడుతుంది. ఏమని? ప్రభువా, నీకు ఆ చింత లేదా? దేవుని యొక్క చింత ఏమిటి? ప్రతి వానిని కూడా రక్షించాలి, ప్రతి వానిని కూడా ఆయన స్వరూపంలోనికి మార్చుకోవాలి. అది ఆయన చింత. మరి మన చింత ఏమిటి? ఏమండి, ఈ లోక సంబంధమైనటువంటి చింత మానవునికి కలదు, పర సంబంధమైనటువంటి చింత యేసుక్రీస్తు ప్రభు వారికి కలదు. అయితే ఈమె యొక్క మనసు ఎలా ఉందంటే నొచ్చుకునే రీతిగానే కనబడుతుంది. చూడండి, పరిచర్య చేసేటువంటి ఈమె యొక్క జీవితంలో ఎలాంటి మనసు ఉందంటే తన సహోదరి మీద నొచ్చుకుంటూ ఉంది, నొచ్చుకుంటూ ఉంది. అయితే ప్రభు మాట్లాడుతున్నాడు ఏమని?
మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనును, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఎందుకని ఆమె యొద్ద నుండి ఎందుకు తీసివేయబడదంటే ఆమె మనసు యోగ్యమైనదిగా ఉన్నది. ప్రభు పాదాల దగ్గర కూర్చుని ఏవేవో ఆలోచించట్లేదు. మన జీవితాల్లో దేవుని సన్నిధిలోనే ఉంటాం, వాక్యాన్ని వినేవారిగా కనబడుతూ ఉంటాం, ఇంటి దగ్గర ఆలోచనలు కనబడతాయి, అటు ఇటు తల త్రిప్పుతూ ఉంటాం, ఏవేవో ఆలోచనలు, అప్పుల గురించి ఆలోచనలు, అనారోగ్య సమస్యల గురించి ఆలోచనలు, కుటుంబ సమస్యల గురించి ఆలోచనలు, లేదా ఓ రకరకాల తలంపులతో కూర్చుంటాం. కానీ మరియా ఎలా కూర్చుందంట? ఆయన బోధ వింటూ ఉందంట. వేరొక తలంపు ఆమెకు లేదు, వేరొక ఆలోచన ఏమీ లేదు. ఒకే ఆలోచన. ఏమిటి ఆలోచన అంటే, ప్రభు నా గురించి ఏం మాట్లాడబోతున్నాడు, ప్రభు నాకు ఏమి చెప్పబోతున్నాడు, నేనేమి చేయాలి అనేటువంటి ఒక తలంపుతో మరియా ఆ స్థలంలో కూర్చున్నప్పుడు చూడండి, యేసుప్రభు వారు అన్నారు, ఆమె యొద్ద నుండి అది ఎవరు తీసివేయలేరు. కానీ మార్తా మార్తా సంపాదించుకున్నది మాత్రం అది ఆమె యొద్ద నుండి తీసివేయబడేదిగా కనబడుచున్నది. ఎందుకని? ఎందుకనంటే ఆమె చాలా ప్రయాసపడుతుంది, చాలా కష్టపడుతుంది. ఏమండి, ఆ ఆ వంట పొయ్యిల దగ్గర కూర్చుని పరిచర్య చేయడం అంటే అది చాలా కష్టమైన పని, అది చాలా సులువైంది కాదు. ఏమండి, ఆ పొయ్యి దగ్గర ఉన్నటువంటి ఆ సెగ మొగ్గానికి తగులుతున్నప్పుడు, ఆ బరువైనటువంటి పాత్రలు ఎత్తుచున్నప్పుడు, ఆ కట్టెలు అవి చీల్చివేస్తున్నప్పుడు, ఏమండి ఎంతో ప్రయాస, ఎంతో కష్టం. కానీ ప్రభు పాదాల దగ్గర కూర్చోవడం ఎంత సులువైన పద్ధతి. ఎంతో కష్టమైనటువంటి ఆమె అయితే ప్రతిఫలాన్ని చూడలేకపోతుంది. ఏ ప్రయాస లేదు, ఏ కష్టం లేదు. ఆయన పాదాల దగ్గరకు వచ్చి నీ ఉత్తమమైన సంపాదించుకుంది. పిల్లరా, దానికి గల కారణం ఏమిటి? ఒకటే, మనస్సు. ఆ మనస్సు యోగ్యమైనదిగా లేనప్పుడు నువ్వెంత చేసినా, నువ్వెంత ఇచ్చినా, ఎన్ని పనుల్లో నువ్వు కనబడినా నీ జీవితంలో ఉత్తమమైన దాన్ని మాత్రం సంపాదించుకోలేవు. నా జీవితంలో పిల్లరా ఒక సందర్భాన్ని నేను చూశాను పిల్లరా.
ఎంతో ప్రార్థన చేస్తూ ఉండేవాడిని, రాత్రి పగలు రాత్రి పగలు ప్రార్థన చేస్తూ ఉండేవాడిని, గంటల కొలది మోకాలు వేసేవాడిని పిల్లరా. కానీ నా మనసు యోగ్యంగా ఉండేది కాదు పిల్లరా. ఒక రాత్రి వేళ ప్రభు నాతో మాట్లాడాడు, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావు కానీ మాట వింటలేదు అన్నాడు. నాకు చాలా బాధ అయిపోయింది. దేవుడి మీద కూడా కోపం వచ్చేసింది నాకు. ఎంత ప్రార్థన చేస్తుంటే, అందరికంటే ఎక్కువ ప్రార్థన చేసుకుంటే, రాత్రి పగలు దే దేవుణ్ణి ధ్యానిస్తూ ఉంటే ప్రభు నన్ను ఇంత మాట అంటాడా, నువ్వు మాట అంటలేదు అంటాడా అని చెప్పేసి నాకు దేవుడి మీద కూడా కోపం వచ్చింది. ఆ మాట విన్న తర్వాత ప్రార్థన చేయడం మానేశాను. కోపం వచ్చి ఆలోచనలో పడిపోయాను. ఎందుకు ఈ మాట అన్నాడు, ఎందుకు ఈ మాట అన్నాడు, ఎందుకు ఈ మాట అన్నాడు అని చెప్పి ఓ ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ప్రభు అర్థం చేశాడు, ఇదిగో దేవుని సేవకులు చెప్పేటువంటి మాటలు నువ్వు చేస్తున్నట్టుగా కనపడుతున్నావు కానీ నీ మనసుతో చేయట్లేదని చెప్పాడు. లారా నొచ్చుకుంటూ చేస్తున్నావు అని ప్రభు మాట్లాడినప్పుడు లారా చాలా బాధ అయింది, పశ్చాత్తాపడ్డాను, ఏడ్చాను. ప్రభా అవును నిజమే, నా మనసు యోగ్యమైందిగా లేదయ్యా. నేనేమనుకుంటున్నానంటే ఓ ప్రార్థన చేస్తే ఓ కృపించేస్తాడు దేవుడు, పరిచర్య చేస్తే దేవుడు కృపించేస్తాడు అనుకుంటున్నాను. ఓ పిల్లరా, హృదయంలో ఏముంది? యోగ్యమైనటువంటి మనసు లేదు పిల్ల. ఆ తర్వాత ప్రభు పాదాలు పట్టుకుని, దేవుని సేవకుల పాదాలు పట్టుకుని, నా పొరపాటును సరి చేసుకుని ప్రభుని క్షమాపణ అడిగినప్పుడు లరా గొప్ప సంతోషాన్ని దేవుడు ఇచ్చాడు. లరా ఈ మార్త యేసు ప్రభువాన్ని చూడండి పిల్లరా ఎలా ఆహ్వానించింది? ఒక గెస్ట్ లాగా ఆహ్వానించింది. అంటే ఒక అతిథిగానే ఆహ్వానించింది. కానీ చూడండి పిల్లరా, సమస్తాన్ని కూడా ఆయన అధికారానికి అప్పగించుకునేటట్లుగా లేదు. చాలా మంది పిల్లరా ఏం చేస్తుంటారు? ఇంట్లోనికి ఆహ్వానిస్తారు, ఒక కుర్చీ వేస్తారు, కానీ చెప్పింది మాత్రం చేయరు. ఒక సహోదరుడు మండవిలో వచ్చాడు పిల్లరా, చాలా ధనవంతుడు, ఓ లక్ష లక్షలు నెలకు వచ్చి లక్ష లక్ష యాభై వేలు సంపాదిస్తూ ఉంటాడు. అతని జీవితంలో ఒక పాపం ఉంది, భయంకరమైన పాపం, అది దేవునికి విరోధమైనది. దాన్ని విడిచిపెట్టమంటే విడిచిపెట్టట్లేదు. కానీ మండవిలో వచ్చి బాత్రూమ్ కడుగుతానయ్యా అంటున్నాడు.
ఏంటంట వచ్చాడు మొన్న మండవేలు వచ్చాడు. మేమందరం సేవకుల గుడికి వెళ్ళిపోతుంటే ఓ మనవాడు మాత్రం ముఖానికి ఒక గుడ్డ కట్టుకుని బాత్రూమ్లు అన్నీ కడిగేస్తున్నాడు. సేవకులు ఆ సేవకులకి ఏం కావాలో అవి తీసుకొచ్చేస్తానయ్యా అంటున్నాడు. ఏమంటే లస్సీ ప్యాకెట్లు తీసుకొచ్చేస్తున్నాడు, ఏదన్నా తినడానికి పట్టుకొచ్చేస్తున్నాడు, కానీ ఇడిచిపెట్టట్లా. పిల్లరా చూడండి పిల్లరా, దేవుడికి ఇష్టమేనా? లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన మనస్సు మారకుండా, మనలో మార్పు రాకుండా, మన ఆలోచనలో మార్పు రాకుండా, మన తలంపుల్లో మార్పు రాకుండా మనం ఏది చేసినా అది ప్రభు పాదాల దగ్గరికి మాత్రము అది చేరదు. పిల్లరా, యేసు ప్రభువాన్ని నిజంగా మన ఇంట్లోనికి ఆహ్వానిస్తే మనలో ఏమి రావాలి? మార్పు రావాలి. మార్తా మరియలు యేసు ప్రభు ఇంట్లోనికి ఆహ్వానించారు. ఇప్పుడు ఎంత మార్పు కనపడుతుంది ఏమండి? ఎప్పుడు కూడా చూడండి, ఈ మరియ అంట శరీరాశలు కలిగి జీవించేదంట పిల్లలు, భయంకరమైనటువంటి పాపంలో జీవించేదంట. కాసేపు కూడా చూడండి, ఓ చూడండి, తన అక్క అయినటువంటి మార్తా చెప్పినట్లుగా కానీ, తన సహోదరుడైనటువంటి లాజరు చెప్పినట్లుగా కానీ ఆమె జీవించేది కదంట. తనకిష్టం వచ్చినట్లుగా, తనకు నచ్చినట్లుగా ఎవరి మాట లెక్క చేయలేనటువంటి మరియా యేసు ప్రభు వారి ఇంటికి రాగానే ఎక్కడ కూర్చుందంటే ఇప్పుడు యేసు పాదాల దగ్గర కూర్చున్నది. చూడండి, సొంత పనులు చేసుకునేటువంటి ఈ మార్త ఏం చేస్తుంది ఇప్పుడు? యేసు ప్రభు వారి కొరకు, ఆయన శిష్యుల కొరకు పరిచర్య చేయడానికి తన మనసు మార్చుకుని పరిచర్య చేస్తుంది. పిల్లరా, యేసు ప్రభు మన ఇంటికి నిజంగా ఆహ్వానిస్తే మన యొక్క క్రియల్లో మార్పు రావాలి పిల్లలు. కానీ చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, ఆయనకు పరిచర్య చేస్తే మాకేంటి లాభం, ఈ పనంతా నేనే చేశాను అనుకోండి నాకేంటి లాభం, ఇదంతా నేనే జరిగించాను అనుకోండి ఏంటి నాకు లాభం అని మనుషులు ఏం చేస్తూ ఉంటారు? లెక్కలేసుకుంటూ ఉంటారు. లేదా నిజంగా ఈ మార్తా మరియలు యేసును, యేసు ప్రభు వారు చెప్పిన బోధను హృదయంలో చేర్చుకోవడాన్ని బట్టి తన సహోదరుడైనటువంటి లాజరు బ్రతికాడు. అదే మనుషుల వల్ల అది కాదు. డాక్టర్లు సైతం ఈ రోజుల్లో ఒక మనిషిని బ్రతికించలేకపోతున్నారు. ఎంతో చదువులు చదువుకున్నటువంటి డాక్టర్లు సైతం ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఎంతో దూర ప్రాంతాలకు వెళ్ళి చదువులు చదువుకున్నటువంటి వైద్య పరికరాలు ఉన్నప్పటికీ కూడా వారు ఒక మనిషిని బ్రతికించలేకపోతున్నారు.
ఉన్నారా? యేసుప్రభు వారు ఏం చేస్తున్నారు ఏమండి? ఏ వైద్య పరికరం లేనప్పటికీ కూడా ఒక మాటతో బ్రతికిచ్చేస్తున్నాడు. లేరా? లాజరు చనిపోయి సమాధిలో నాలుగు దినాలు పెట్టబడినప్పుడు, దుర్వాసన కొడుతూ ఉన్నప్పుడు యేసుప్రభు వారు వారి వద్దకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ సమాధి, ఆ రాయి పొర్లించండి అన్నప్పుడు, ప్రభువా దుర్వాసన కొడుతుంది, నాలుగు రోజులు అయిపోయిందని చెప్పి ఆ మార్త మాట్లాడుతున్నప్పుడు, జీవమును పునరుత్థానమును నేనే అని చెప్పి యేసుప్రభు వారు ఆ రాయి తొలగించమని చెప్పి లాజరు బయటికి రా అని మాట్లాడాడు. వెంటనే లాజరు అంట లరా లేచి నిలబడ్డాడు. ఎంత గొప్ప కార్యం! నిజంగా వారు యేసుప్రభుని చేర్చుకోవడం బట్టి వారు సహోదరుడైనటువంటి లాజరు బ్రతికాడు. వారు పరిచర్య చేయడాన్ని బట్టి లారా వారు దేవుని గొప్ప ఆశ్చర్యకార్యాలు వారు చూడగలిగారు. ఈ రోజున యేసుప్రభుని చాలా మంది చేర్చుకుంటున్నారు. ఎలా చేర్చుకుంటున్నారు? యేసుప్రభు వారికి ఏదో ఒక కుర్చీ వేసి, ప్రభువా నువ్వు ఇక్కడే ఉండు, నేనేం చేస్తున్నాను ఏమి నువ్వు చూడొద్దు, నా మాటలు నీవు వినొద్దు, ఎందుకని నా మాటలు ఓ చూడండి, ఏదో కుర్చీ వేసి ఒక మూల పెట్టేస్తున్నారు. మిగతా జీవితం అంతా కూడా లోకానుసారంగా జీవిస్తూ ఉన్నారు. సహోదరుడు సాక్ష్యం ఇచ్చాడు కదా, లరా సినిమాలు వేసుకుంటూ చూస్తున్నప్పుడు దేవుని సేవకులు ఆ వచ్చినప్పుడు అంట భయపడిపోయి ఏం చేశారు? ఆపేసినప్పుడు అడుగుతూ ఉన్నారంట సేవకులు, ఏం చేస్తున్నారు, ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారంటే ఎవరు చెప్పట్లేదంట. ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారమ్మంటే లాస్ట్లో సినిమా చూస్తున్నాం అంటే పెట్టండి పెట్టండి నేను కూడా చూస్తానని చెప్పేసి అందరూ కలిసి చూశారు. చూడండి పిల్లరా, నిజంగా యేసుప్రభు వారు వస్తే ఏం చేస్తారు? తప్పు చేయగలరా? యేసుప్రభు వారు నిజంగా ఆ సమయంలో వస్తే అవి పెట్టగలరా? అవి చూడగలరా? లేదు ప్రీతి అని బిడ్డలారా. ఈ రోజున ఆ రీతిగానే మానవుని యొక్క జీవితము ఓ కనబడుతుంది ప్రీతి. కానీ ఈ లాజరు, ఈ మార్తా మరియల జీవితం చూస్తే ఎంతో ఆశీర్వాదకరంగా కనబడుతుంది. యేసు ప్రభువుని చేర్చుకున్నారు, వారికి దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఎంతో మందిని ఎంతో మంది ఆ లాజర్ను బ్రతికించలేకపోయారు, కానీ యేసు ప్రభు లాజర్ని బ్రతికించుకున్నాడు. మరియ జీవితం మారింది, మార్తా జీవితం మారింది, లాజరు బ్రతికాడు. వారి జీవితంలో గొప్ప కార్యాన్ని చూశాడు. శిష్యులతో చెప్తున్నాడు, మీరు ఏ ఇంటికైనా ఏ గ్రామంలోనకైనా మీరు వెళ్ళినప్పుడు అక్కడ బస చేయండి. ఆ ఇల్లు యోగ్యమైంది అయితే వారి ఇంటికి సమాధానం వస్తుంది, లేకపోతే అది మీ వెంటే వస్తుందని చెప్పారు. సహోదరి సహోదరుడా, ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో నిజంగా మన మనసు యోగ్యమైనది అయితే దాని ప్రతిఫలాన్ని పోగొట్టుకోలేం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా రక్షకుడా, నీకు వందనాలు. నీ ప్రేమను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అవును నా తండ్రి, మా మనసు యోగ్యమైందిగా ఉండాలని ప్రభా నీవు బోధించావు నాయన. మరియా యోగ్యమైందిగా నీ పాదాల దగ్గరికి వచ్చింది, కానీ ఎంతో కష్టమైన పరిచర్య చేస్తున్నటువంటి మార్త అయితే అయోగ్యమైందిగా కనబడుతుంది అయ్యా. మా జీవితాలు యోగ్యమైనవిగా ఉండాలని ఈరోజు నువ్వు బోధించావు ప్రభా. మా మనసు యోగ్యమైనదిగా ఉండాలని బోధించావు ప్రభా. అట్టి రీతిగా నన్ను మమ్మల్ని మీరు సిద్ధపరచుకుని మీరే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.